నిన్న రోజా గారు పవన్ కళ్యాణ్ ఉద్దేశించి, మీరు షూటింగ్ చేయడానికి కాదు ప్రజలు మిమ్మల్ని గెలిపించింది, అదేవిధంగా మీకు మంత్రి పదవి ఇచ్చింది అని చెప్పేసి రోజా గారు ప్రశ్నించింది. అంతే కదా, ఎందుకంటే ప్రజలు గెలిపించింది ఏదో పవన్ కళ్యాణ్ గారు ఏదో చేసేస్తారు ప్రజలకు అన్న ఉద్దేశంతోనే ప్రజలందరూ కూడా ఓట్లు వేసి గెలిపించే ఉంటారు. మరి ఆయనేమో షూటింగ్లని హైదరాబాద్లో కూర్చొని సినిమాలు షూటింగ్లో పాల్గొంటే ప్రజల సమస్యలు ఎవరు తీరుస్తారు? ఆయన ఒక ఎమ్మెల్యే కాదు, ఆయన మినిస్టర్ కూడా. ఎమ్మెల్యే అయితే చలో ఓకే అనుకోవచ్చు, కానీ మినిస్టర్ ఆయన ఒక మంత్రిగా ఉన్నాడు. ఆయన మంత్రిగా ఉన్నాడు. మంత్రిగా ఉండి ఆయన అలా చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి రోజా గారు ప్రశ్నించారు. దానికి ఈరోజు ఆయన జనసేన పార్టీ ఎమ్మెల్యే, ఆయన కూడా మంత్రే, కందుల దుర్గేష్ గారు, ఆయన లేచి జబర్దస్త్లో రోజా పాల్గొనలేదా అని చెప్పేసి మాట్లాడాడు. జబర్దస్త్లో రోజా పాల్గొనలేదా అని చెప్పేసి కందుల దుర్గేష్ మంత్రి గారు మాట్లాడారు. అయ్యా కందుల దుర్గేష్ గారు, ఒక మాట, రోజా గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మాత్రమే ఆమె జబర్దస్త్లో పాల్గొని ఉండొచ్చు. ఆమె మంత్రిగా ఎప్పుడైతే పదవి వచ్చిందో అప్పటి నుంచి ఆమె జబర్దస్త్ ప్రోగ్రాంలు చేయడం మానేసింది. అదొకసారి మీరు గుర్తుపెట్టుకుంటే చాలా బాగుంటుంది. పవన్ కళ్యాణ్ గారు అదే చెప్పాం కదా, పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా ఉండి ఆయన సినిమా షూటింగ్ చేసుకుంటే ఎవరు అడిగేవాళ్ళు కాదు. ఆయన మినిస్టర్గా ఉండి సినిమా షూటింగ్ చేసుకుంటా అవి చేసుకుంటా ఇవి చేసుకుంటా అంటే ఇంకా ప్రజల సమస్యలు ఎప్పుడు తీరాలి, ఎవరు తీర్చాలి? వాడు సమాధానం చెప్పాలా? మీరు మ్యాటర్ని మిస్లీడ్ చేస్తున్నారు కందుల దుర్గేష్ గారు. అదేవిధంగా రోజా గారు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించినటువంటి సబ్జెక్టు డిఫరెంట్. పర్టికులర్గా పవన్ కళ్యాణ్ మీద పవన్ కళ్యాణ్ సినిమాలు చేస్తున్నాడు, పవన్ కళ్యాణ్ సినిమాలు చేస్తున్నాడు అని చెప్పేసి పర్టికులర్గా ఆమె దాని మీద మాట్లాడలేదు. ఆమె విమర్శించే, ప్రభుత్వాన్ని విమర్శించే సబ్జెక్టులో భాగంగా పవన్ కళ్యాణ్ గారిని కూడా విమర్శన చేసింది, విమర్శ కూడా చేసింది ఆమె. మంత్రులుగా ఉండి అబద్ధాలు చెప్తూ చేస్తుంటే ఎదురుదాడి ఏంటి కందుల దుర్గేష్ గారు? మంత్రులుగా ఉండి అబద్ధాలే చెప్పాలని ఒక తీర్మానం చేసుకున్నారు ఏంటి కందుల దుర్గేష్ గారు మీరు? ఇప్పుడు మంత్రిగా అదేవిధంగా డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని ప్రజలు ఓట్లు వేసి గెలిపించింది ఓజీ సినిమాలు చేసుకోవడానికి కాదు, ప్రజలకు మేలు చేసే మెడికల్ కాలేజీలో ప్రైవేట్ పరం చేస్తూ దుర్మార్గమైనటువంటి నిర్ణయం జరుగుతుంటే వాటిని అడ్డుకోవడానికి. కానీ అవేమీ చేయకుండా సినిమాలు చేసుకుంటూ స్పెషల్ ఫ్లైట్లలో తిరుగుతూ పవన్ కళ్యాణ్ గారు ఎంజాయ్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారిని రోజా గారు విమర్శించింది. రోజా గారు విమర్శలు చేసింది, ఆ వీళ్ళ విమర్శలు చేసింది. రోజా గారు ఏమైనా సరే తప్పుగా మాట్లాడారా? కాదు కదా. ఈ నేపథ్యంలో మీరు చెప్తున్నది ఏంటి కందుల దుర్గేష్ గారు? పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే హక్కు రోజా గారికి ఎక్కడ ఉంది? ఆమె కూడా మంత్రిగా జబర్దస్త్ చేయలేదా అంటూ ఒక అబద్ధాన్ని చాలా అలవోకగా చెప్పేశాడు మినిస్టర్ గారు. నిజం ఏమిటంటే పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా ఉండి సినిమాలో చేస్తున్నట్టు రోజా గారు మంత్రిగా ఉండి జబర్దస్త్ ప్రోగ్రాంలు చేయలేదు దుర్గేష్ గారు. ఈ మాట ఒకటి గుర్తుపెట్టుకుంటే చాలు. మంత్రి పదవి వచ్చిన రోజే ఆమె జబర్దస్త్ నుండి బయటకు రావడం జరిగింది. కానీ పవన్ కళ్యాణ్ గారు మంత్రి పదవిలో ఉంటూ సినిమాలు చేసుకుంటున్నాడు, ఇదే రోజా గారు ప్రశ్నించింది. ఆమె చెప్పింది కూడా ఇదే. అయితే ఆమె మంత్రిగా జబర్దస్త్ చేశారని ఎందుకు అసత్యాలు ప్రచారం చేస్తున్నారో మనకైతే అర్థం కావడం. ఆమె మంత్రిగా ఉండగా ఏ రోజు కూడా ఆమె జబర్దస్త్ ప్రోగ్రామ్ చేయలేదు, ఏ సినిమా షూటింగ్లోనూ పాల్గొనలేదు. ఆమె మంత్రిగా ఉన్నప్పుడు మొత్తం టైంని ప్రజలకే కేటాయించింది. పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి తప్పులను కవర్ చేయడానికి ఆడవాళ్ళ మీద కూడా అబద్ధాలు ప్రచారం చేయాలని పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా ఈ నాయకులకి ట్రైనింగ్ ఇచ్చారా కందుల దుర్గేష్ లాంటి వ్యక్తులకు? లేక జనసేన పార్టీ నియమ నిబంధనల్లోనే ఈ అంశాన్ని ఏమన్నా పొందుపరిచారా? ఎందుకంటే మొన్న సుగాలి ప్రీతి తల్లిగారు ఉద్యోగం మీద అధికార హోదాలో అబద్ధపు ప్రచారాలు చేశారు. నేడు రోజా గారి మీద అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారు. ఒకసారి కందుల దుర్గేష్ గారు మాట్లాడుతుంటే మాటలను ఒకసారి ఆయన పునరాలోచన చేసుకొని కొంచెం మంచిగా వ్యవహరిస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే తప్పును కూడా అలవోకగా సింపుల్గా చెప్పేశారు. జబర్దస్త్లో రోజా గారు పాల్గొన్నాడు లేదా అని చెప్పేసి మాట్లాడేశారు. మంత్రిగా ఉండగా ఏ రోజు కూడా రోజా గారు జబర్దస్త్లు కాదు కదా, ఏ షూటింగ్లో కూడా ఆమె పాల్గొనలేదు. ఇవన్నీ కూడా తెలుసుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది. కందుల దుర్గేష్ గారు ఏదో మైక్ ఉంది, అధికారం ఉంది, అదేవిధంగా ఒక మంత్రి పదవి ఉంది, మనం ఏం మాట్లాడినా చెల్లిపోతుంది అని చెప్పేసి మాట్లాడితే లాస్ట్కి మీరే బొక్కలో పడతారు.